హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక పెయింటింగ్తో మీ ముందుకు వస్తున్నాను. పెయింటింగ్ టైటిల్ వచ్చి cock fight. Size of the painting 22 inches into 15 inches. Medium acrylic colours వాడారు దీంట్లో. కాక్ ఫైట్ అనే ఈ పెయింటింగ్లో కోట్లాడుతున్న రెండు కోడి పుంజులను చూస్తున్నాం. కోడి పుంజుకి పౌరుషం ఎక్కువ. అందులోనూ ఇక్కడ మనం చూసేవి పందెం కోళ్ళు. మామూలుగా మనం ఊళ్ళల్లో ఇళ్ల దగ్గర చూసే పెంపుడు కోళ్ళు కాదు. ఈ పందెం కోళ్ళని కోడి పందాల కోసం పెంచుకుంటారు. ఇవి కొంచెం సన్నగా ఎత్తుగా ఉంటాయి. వీటికి చాలా మంచి పోషక ఆహారం ఇచ్చి జాగ్రత్తగా పెంచుకుంటారు. వీటికి పౌరుషం చాలా ఎక్కువ. రెచ్చగొడితే మనుషుల మీద పడి పొడిచి గోళ్లతో రక్కేసి చాలా గాయపరుస్తాయి. ఇవి చాలా ఖరీదైనవి కూడా. పందెం రాయుళ్ళు ఈ పందెం కోళ్ళని పందాల సమయంలో బయటికి తీసుకొస్తారు. మామూలుగా బయటికి అసలు వదలరు. మిగతా కోళ్లతో కలవనివ్వరు. పందాల కోసం ఎంతో ఖర్చు చేస్తారు. ఈ పందాలు విశేషంగా తెలుగునాట నిర్వహించబడతాయి. కోడి పందాలకి చరిత్ర ఉంది. శతాబ్దాల క్రితం నుంచి రాజుల మధ్య, రాజ్యాల మధ్య నిర్వహించబడేవి ఈ పందాలు. ఈ కోడి పందాలకు సంబంధించి గెలుపు ఓటముల వల్ల యుద్ధాలు కూడా మన తెలుగునాట జరిగాయి. ఈ కోడి పందాలకై గతంలో లక్షలు, ఇప్పుడు కోట్లాది రూపాయలు పందెం కాస్తున్నారు. గ్రూపులుగా విడిపోతున్నారు జనం. అందుకని ఎప్పటి నుంచో ప్రభుత్వాలు వీటిని నిషేధించాలని అధికారికంగా ఎన్నిసార్లు ప్రకటించినా ఈ పందాలు మాత్రం కొనసాగుతూనే ఉన్నాయి. మన తెలుగునాట సంక్రాంతి పండుగ సంబరాలలో కోడి పందాలకి విశేషమైన ప్రాముఖ్యత ఉంది. జనం ఎంతో ఉత్సాహంగా పాల్గొంటారు. ఇన్ని విశేషాలున్నాయి కాబట్టి ఈ పెయింటింగ్ వేయడానికి స్ఫూర్తిదాయకంగా మిగిలింది మాకు. ధన్యవాదాలండి. నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. మీ కామెంట్స్ని కూడా తెలియచేయమని విన్నపం.